Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ ఆశల పై నీళ్లు చల్లిన మోదీ, amit shah ఇంతకీ ఎందుకు అనేది వివరంగా చెప్తాను, దయచేసి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక విషయం ఏంటి అంటే, ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారికి నో, పవన్ బాబులకు ఎస్. ఏంటా నో ఏంటా ఎస్. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలోకి ఖచ్చితంగా టీడీపీ వెళ్ళబోతుంది, ఆల్రెడీ జనసేన కూటమిలో ఉంది కాబట్టి. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన కలిసి ఉన్నారు, వీళ్ళలోకి బీజేపీ వస్తుందా రాదా అనే డౌట్ ఉంది చూసారా. ఆ డౌట్ కాస్త ఎప్పుడో క్లియర్ అయిపోయింది అని చెప్పేసి మనం గతంలో కూడా వీడియో చేశాము. అప్పట్లోనే ఒక 9 అసెంబ్లీ స్థానాలు, 5 ఎంపీ స్థానాలు బీజేపీ అడుగుతుంది అని కూడా మనం వీడియో చేసాం, ఇప్పుడు కాదు, దాదాపు 20 రోజుల క్రితం. అయితే ఇప్పుడు దానికి బలం చేకూర్చేలాగానే నిన్న నేను ఏదైతే రెండవ జాబితా నాకు దగ్గర ఉన్న అంతర్గత సమాచారం నేను సేకరించిన దాన్ని బట్టి చెప్పిన దాంట్లో కూడా విష్ణుకుమార్ రాజు గారు, అదేవిధంగా మరొక వ్యక్తికి కూడా అక్కడ సీట్లు అంటే కామినేని శ్రీనివాస్, వీరిద్దరికీ కూడా బీజేపీ పోటీ చేయబోతుంది అక్కడ అసెంబ్లీ స్థానాల నుంచి అని చెప్పేసి నిన్న రెండవ జాబితాలో కూడా ఉంది. ఈ క్రమంలో ఇక ఎన్డీఏ కూటమిలోకి తెలుగుదేశం వెళ్ళడం పక్కా. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఆశలకి నీళ్లు చల్లడం ఏంటి amit shah మోదీ గారు అనే సందేహం మీకు రావచ్చు. ఏంటి అంటే గత 4-5 రోజులుగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క అపాయింట్మెంట్ కోసం విపరీతంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటే వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన లేదు అట. సో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళుతున్నారు, ఏంటి అసలు ఎందుకు అపాయింట్మెంట్ కోరుతున్నారు అని అంటే, ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమిలోకి ఆ తెలుగుదేశం జనసేనను రానియొద్దు అనే ఉద్దేశం మీద ఈయన ప్రతిపాదన పెట్టాలి అనే అంశాలు ఇప్పుడు కాదు, గత కొన్ని రోజులుగా వార్తలు చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. ఇప్పుడు దానికి బలం చేకూర్చేలాగా ఈయన మరలా ఢిల్లీ వెళ్ళాలి అని అనుకుంటే వాళ్ళేమో ఎక్కడ కూడా అపాయింట్మెంట్కి అవకాశమే ఇవ్వట్లేదట. సో ఇది ఇలా ఉంటే chandrababu నాయుడు గారు, pawan kalyan గారు వీరిద్దరు కూడా ఢిల్లీ వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు, ఈరోజు వెళ్ళబోతున్నారు అట. సో ఒక గంట ముందు అటు ఇటుగా ఇద్దరు వెళ్ళబోతున్నారు అన్నట్లుగా సమాచారం. సో ఇప్పుడు chandrababu నాయుడు గారు ఢిల్లీ వెళుతుంటే దేనికి వెళతారు? ఆల్రెడీ నిన్న పురంధేశ్వరి గారు అక్కడికి వెళ్ళి, సాధారణంగానే అసలు 175 నియోజకవర్గాల్లో బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే ఆ పరిస్థితులు ఏంటి, ఎలా ఉన్నాయి అనే చర్చలు కూడా జరిగినాయంట. పురంధేశ్వరి గారు, అదేవిధంగా బీజేపీ మాజీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి సోము వీర్రాజు గారు, వారు కూడా వెళ్ళారట. సో ఈ క్రమంలో అక్కడ 175 నియోజకవర్గాల్లో బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే పరిస్థితులు ఏంటి, పొత్తులో వెళితే ఏమైనా లాభం ఉందా? ఆల్రెడీ బీజేపీ రాష్ట్ర నాయకులు చాలామంది కూడా వెళ్ళి అక్కడ బీజేపీ ఖచ్చితంగా కూటమిలో మనం వెళితే బాగుంటుంది, ఎన్నో కొన్ని స్థానాలు మనం షేర్ చేసుకుంటే అసెంబ్లీలో అడుగు పెడతానికి, అదేవిధంగా పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ తరఫున అడుగు పెడతానికి అవకాశం ఉంటుంది బీజేపీ అనే ఉద్దేశంలో వాళ్ళ యొక్క ప్రతిపాదన ఉంది అట. సో దీనిపైనే వాళ్ళు 1కి 4 సార్లు తీవ్రంగా కసరత్తు చేసి ఇక ఓకే అన్నట్లుగా ఇప్పుడు దానికి బలం చేకూర్చేలాగా chandrababu గారు కూడా ఢిల్లీ పయనం, pawan kalyan గారు కూడా ఢిల్లీ పయనం. సో ఈ క్రమంలో ఏం జరగబోతుంది? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిలోకి బీజేపీ వస్తే కొంతమేరకి స్వల్పంగా నష్టం చేకూర్చే అవకాశం అయితే ఉంది అనే సంగతి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. కాకపోతే ఆ నష్టం వీళ్ళని ప్రభుత్వం రానీయకుండా మాత్రం చెయ్యలేదు. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఏర్పడిపోతుంది. అయితే ఒక 5 నుంచి 8 సీట్లు 10 సీట్లు మాత్రం కొంత డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది అనే అభిప్రాయాన్ని అయితే రాజకీయ విశ్లేషకులు తెలియజేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఢిల్లీ వెళ్ళిన తర్వాత బాబు గారు అఫీషియల్గా ఏమైనా సరే డిక్లేర్ చేసే అవకాశం ఉందా అంటే రేపు శివరాత్రి, తర్వాత అమావాస్య, ఈ రెండు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాతే వాళ్ళ యొక్క ఆ పొత్తుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా అఫీషియల్గా రిలీజ్ చేయాలి అనే ఉద్దేశంలో ఉన్నట్లుగా వార్తలు తెలుస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే 7వ తేదీన అంటే ఈరోజు రెండవ జాబితా అఫీషియల్గా రిలీజ్ చేద్దాము అని చెప్పేసి గతంలో వాళ్ళు అనుకున్న క్రమంలో, కాకపోతే అనూహ్య పరిణామాల నేపథ్యంలో ఈ మరి chandrababu నాయుడు గారు ఢిల్లీ వెళ్ళడం కానీ, pawan kalyan గారు వెళ్ళడం కానీ, మరి అక్కడ భేటీలు జరగడం కానీ, ఈ క్రమంలో కొంత సరే ఎట్లాగ శివరాత్రి అది ఉంది కాబట్టి ఈ 2 రోజులు కూడా గడిచిపోయిన తర్వాత 10వ తేదీన అఫీషియల్గా ఎన్డీఏ కూటమి ఈ విధంగా ఉండబోతుంది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి పయనించబోతున్నారు. ఇక సీట్ల సర్దుబాటు అవన్నీ కూడా చేసుకుంటారు. అఫ్కోర్స్ ఇప్పుడు 24 సీట్లు, 24 అసెంబ్లీ సీట్లు జనసేన, అదే 3 పార్లమెంట్ తీసుకుంది కదా. ఇక బీజేపీకి కూడా మరి దాన్ని ఏదో ఒక విధంగా ఇప్పుడు 5, 9 అన్నది అది 3, 6 చేస్తారా లేకపోతే 3, 5 చేస్తారా, ఏదో రకంగా సర్దుబాటు చేసుకోవాలి. అయితే ఇక్కడ ఇప్పుడు బీజేపీ తీసుకునే స్థానాల్లో తెలుగుదేశం పార్టీ మరి త్యాగం చేయాల్సిందే, తప్పదు. పరిస్థితులకు అనుగుణంగా అక్కడ వాళ్ళు నడవాలి అనే ఉద్దేశంలో ఉన్నారు. పైగా ఇక్కడ తెలుగుదేశం జనసేన కొంత నష్టం చేకూర్చినా కానీ బీజేపీ ఖచ్చితంగా ఉండాలి కూటమిలో అని వాళ్ళు ఎంత బలంగా ఎందుకు కోరుకుంటున్నారు అని అంటే, మామూలుగా జాతీయ సర్వేల్లో కూడా రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీని అధికారంలోకి రాబోతుంది అని చెప్పేసి బలంగా వినిపిస్తూ ఉన్న వాదన. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ ఉన్న ఆర్థిక పరిస్థితులకు గాను మరి ఈ క్రమంలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు ఉండాల్సిందే. లేని క్రమంలో ఆర్థికంగా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే పథకాల సంగతి ప్రక్కన పెట్టండి, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు చెల్లించాలి అన్నా సరే చాలా వరకు ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనకున్న అప్పులు, ఆ అప్పుల పైన పడిన వడ్డీలు, ఆ వడ్డీలకు కట్టేదానికే సరిపోతుంది. మరి ఇటువంటి క్రమంలో వీటన్నిటిని అధిగమించి ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ సహకారాలు ఉండవలసిందే అని నేను చెప్పేసి, ఇప్పుడు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది chandrababu నాయుడు గారికి, ఆ మాత్రం తెలీదా? సాదాసీదా మనుషులు కూడా ఇప్పుడు ఏ విధంగా అభిప్రాయపడుతున్నారు?
బీజేపీ పట్ల ప్రజల్లో వ్యతిరేకత ఉన్నది, కానీ తప్పదు. ఇప్పుడు సాధారణ ప్రజలే ఈ విధంగా అభిప్రాయపడుతుంటే chandrababu నాయుడు గారికి కానీ pawan kalyan గారికి కానీ ఆ మాత్రం అవగాహన లేకుండానే బీజేపీ కావాలి పొత్తులో కానీ అని చెప్పేసి అడుగుతారంటారా? ఇది కొంచెం ఆలోచించాలి కదా. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా పడుతున్న ఇబ్బందులు వాటిని అధిగమించాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అంటే కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు ఎట్టి పరిస్థితుల్లో ఉండవలసిందే అనే దాని మీదే వీళ్ళు గట్టిగా ఫోకస్ చేసి వెళుతున్నారు. పైగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న సంక్షేమ పథకాలు మీకు తెలియదేం కాదు, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమ పథకాలు ఇక దానికి తగినట్టుగా ఇంకా కొంత అదనంగా తోడు చేసే కదా మరలా ఎన్నికల్లోకి వెళ్ళేది ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా కానీ. సో ఇప్పుడు chandrababu నాయుడు గారు కూడా ఇంకొన్ని హామీలను చేర్చారు. అంటే chandrababu నాయుడు గారు pawan kalyan గారు ఉమ్మడి మేనిఫెస్టో ఒకటి రూపొందిస్తున్నారు కదా, మరి ఆ క్రమంలో ఇప్పుడు ఇంకా బడ్జెట్ పెరిగిపోతూ ఉంటుంది. ఆ పెరిగిపోయిన దాన్ని ఏ విధంగా పూర్తి చేయాలి, ఏ విధంగా లబ్ధిదారులకి అందేలాగా చూడాలి, ఇవన్నీ కూడా వాళ్ళు బేరీజు వేసుకొని ఖచ్చితంగా కేంద్రం సపోర్టు మనకు కావాల్సిందే అనే అభిప్రాయంలో కారణంగానే ఈ విధంగా వీళ్ళు ఇప్పుడు ఆ జతకడతానికి ముందుకు వెళుతూ ఉన్నారు. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ఇబ్బందికరంగా మారుతుందా అంటే ఖచ్చితంగా మారుతుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులతో పాటుగా ప్రతిపక్షాలు కూడా చెబుతూ ఉన్నాయి. ఎందుకు అని అంటే ఆయనకు అనేక రకాలైన కేసులు ఉన్నాయి, ఆ కేసులకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. ఇప్పటివరకు కూడా సక్సెస్ఫుల్గా వాటిని ఏదో రకంగా వాయిదాలు వేసుకుంటా వాటిని కంటిన్యూ చేసుకుంటూ ఉన్నారు. ఒకవేళ ఇప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్ర సహాయ సహకారాలు అంటే కేంద్రంలో ఉన్న బీజేపీ కనుక సహాయ సహకారాలు ఎక్కడా కూడా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితికి అధోగతి పాలైపోతుంది అని చెప్పేసి వీళ్ళు బలంగా నమ్ముతున్నారు. అది ఎంతవరకు సాధ్యపడుతుంది ఏంటి అనేది మాత్రం తెలియదు. అఫ్కోర్స్ వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఏదేమైనా మేము ప్రభుత్వంలోకి వచ్చేస్తాం ఖచ్చితంగా, ఒకవేళ బీజేపీ ఆ కూటమిలోకి వచ్చినా మాకు ఇబ్బంది ఏమీ లేదు, మేము మరలా తిరిగి అధికారంలోకి వస్తాము అని చెప్పేసి వాళ్ళ యొక్క సరే ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి, దానికి ఎవరు కొట్టిపారేసేది లేదు, కానీ ప్రజలు ఆమోదించాలి ఈ పొత్తుకు సంబంధించిన అంశాలు కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన తీరు కానీ. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు బ్రహ్మాండంగా ఉంది అని భావిస్తే తిరిగి మరలా అధికారంలో తీసుకొస్తారు. ఓ ప్రక్కన లేదు ఈ కూటమి కావాలి అని చెప్పేసి వీళ్ళు అనుకుంటే వీళ్ళని అధికారంలో తీసుకొస్తారు. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశాలు ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలతో పాటుగా ఆ వ్యవహార శైలి సామాన్యుల పట్ల కానీ మిగతా అంశాల్లో కానీ, అంటే ఉదాహరణకి అత్యధిక ధరలు ప్రతి ఒక్కటి చూసుకుంటే ఓ విధంగా చెప్పాలి అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే విపరీతమైన ధరలు. ఆ విపరీతమైన ధరలు తట్టుకునేది middle class, below middle class, అదేవిధంగా బిలో పావర్టీ లేని వాళ్ళు, వీళ్ళందరూ ఏ విధంగా బేరే చేసుకుంటారో మనకు తెలియదేం కాదు. ఉదాహరణకి మనకు ఒక 10,000 ఆదాయం ఉందంటే ఆ 10,000 రూపాయల్లో ఎంత ఖర్చు పెడుతున్నాము, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మిగులుతున్నది, అసలు మిగిలి లేదా ఎంత అప్పు చేయవలసి వస్తుంది అనే ఆలోచనలో ఉంటారు. దానికి తగినట్టుగా ఇప్పుడు అన్నీ కూడా ధరలు పెరిగిపోతే ఆ బడ్జెట్ దాటిపోయి ఒకప్పుడు 10,000 వస్తే బాగానే హ్యాపీగా బతికేవాళ్ళం, ఇప్పుడు 10,000 సరిపోవట్లేదు కాదు కదా, 20,000 వచ్చినా కానీ మరలా నెలాఖరికి వచ్చేసరికి వెతుక్కోవాల్సిన పరిస్థితుల్లో ఉన్నామా అనే ఆలోచనలు వాళ్ళు బేరీజ్ వేసుకుంటారు. ఈ బ్యాలెన్స్ షీట్లు అని అవి అని ఇవని అప్పులు ఎంత ఉన్నాయి ఇవన్నీ చెక్ చేసుకుంటారు. సో ఇవన్నీ బేరీజ్ వేసుకుంటారు. ఇక్కడ ఈక్వేషన్స్ వాళ్ళు పార్టీల పరంగా తీసుకున్నా సామాన్య ప్రజలు మాత్రం ఏ విధంగా చూస్తారు అంటే పార్టీలని ఇవన్నీ ప్రక్కన పెట్టండి, మనకి ఏ విధంగా ఉంది, మన స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, మారినాయా లేదా, అదేవిధంగా మన బిడ్డలు ఉంటే వాళ్ళు చదువుకున్న వారైతే వాళ్ళకు ఉద్యోగాలు ఉన్నాయా లేదా, ఉపాధి అవకాశాలు ఏ మేరకు మెరుగుపడ్డాయి, ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంటారు. సో మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఆశలపైన అయితే మోదీ, అమిత్ షా గారు నీళ్లు చల్లారు, ఆయనకి అపాయింట్మెంట్ అనేది ఇవ్వట్లేదు. ఓ ప్రక్కన బాబు గారికి, pawan kalyan గారికి అయితే ఢిల్లీ ప్రయాణం అయిపోతున్నారు, వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చారు అన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. మరి చూద్దాం అది ఏ మేరకు ఉంది అనేది తెలియాలి అంటే ఈ ఎన్డీఏ కూటమిలోకి ఆల్రెడీ వచ్చేసింది అని చెప్పేసి అంటున్నారు కాబట్టి ఇక సీట్ల సర్దుబాటు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు రిలీజ్ చేస్తారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశలపైన నీళ్లు చల్లిన మోదీ, అమిత్ షా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.